నమస్తే, welcome to Bharat Today Telugu News. Siddipet జిల్లా అక్కన్నపేట మండలం గౌరవెల్లి ప్రాజెక్టును బీఆర్ఎస్ నాయకులు సందర్శించారు. CONGRESS పార్టీ కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో కేసీఆర్ పై అపనిందలు వేస్తోందని ఆందోళన వ్యక్తం చేశారు. గౌరవెల్లి ప్రాజెక్టు నీటితో జనగాంలో ఉన్న తెలంగాణ తల్లి విగ్రహానికి జలాభిషేకం చేశారు. కేసీఆర్ కట్టించిన ప్రాజెక్టుల వల్లనే బీడు భూములతో ఉన్న తెలంగాణ నేడు సస్యశ్యామలమైందని బీఆర్ఎస్ నాయకులు అన్నారు. పరిపాలన చేతకాక కేసీఆర్ పై అపనిందలు వేస్తూ ప్రజలను మభ్యపెట్టి గందరగోళానికి గురిచేయాలని CONGRESS నాయకులు చూస్తున్నారని ఆరోపించారు. కాళేశ్వరం ప్రాజెక్టు నుండి గౌరవెల్లి ప్రాజెక్టులోకి వచ్చిన నీటితో తెలంగాణ తల్లికి జలాభిషేకం చేశామన్నారు.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, సతీష్ కుమార్ గారి ఏప్రిల్ లక్ష్మణరావు గారి నాయకత్వం, లక్ష్మణరావు గారి నాయకత్వం. పక్క కూడా పక్క
ఇక్కడ ఏది అడుగుమనే లచ్చన్న పాదాభిషేకం వస్తాం మేము.
ఒక్కొక్కరు సీరియల్ గా అయినా కొద్ది ఇంకొకరికి అవకాశం.
జై తెలంగాణ.
ఏమైంది?
ఈ రోజున అక్కన్నపేట మండలం జనగామ గ్రామంలోని తెలంగాణ తల్లి విగ్రహానికి జలాభిషేకం చేయడం జరిగింది. కాళేశ్వరం ప్రాజెక్టుపై CONGRESS పార్టీ అనవసరపై ఆలో ఆరోపణలు చేస్తూ ఒక ప్రజలను ఒక మభ్యపెట్టే విధంగా, ప్రజలను ఒక మరిపించే విధంగా ఈ CONGRESS పార్టీకి పరిపాలన చేతకాక ఇలా ప్రజల్లో గందరగోళం సృష్టిస్తుంది. ఇవాళే మా జలాభిషేకంలో కాళేశ్వరం ప్రాజెక్టు నుంచి వచ్చిన లిఫ్ట్ లిఫ్ట్ ఇరిగేషన్ నుంచి వచ్చిన గౌరవెల్లి ప్రాజెక్టులో నీళ్లను తీసుకొచ్చి ఇక్కడ జలాభిషేకం చేయడం జరిగింది. ఇలా పెద్ద ఎత్తున ప్రాజెక్టులు కేసీఆర్ గారి నాయకత్వంలో కట్టడం వల్ల ఇలా తెలంగాణ రాష్ట్రంలో సస్యశ్యామలమైంది, స్పష్టంగా కనబడుతుంది.